మేకర్స్కి వచ్చి చెప్పలేము, 15 పట్టొచ్చు, 20 బర్రెలు పట్టొచ్చు.
ఏంటంటే సింగిల్ రోడ్డు ఉన్న కాడి నుంచి నాదేండి హైలైట్. ఈ తర్వాత అందరూ వచ్చారండి నన్ను బట్టి.
ఈ తర్వాత బిజినెస్ నేర్చుకున్నారు.
హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం పశ్చిమ గోదావరి జిల్లాలోని రెడ్డి చెరువు అనే గ్రామం గురించి అయితే తెలుసుకోబోతున్నామండి. ఈ గ్రామం పేరు చెప్పగానే మనకి ముందుగా గుర్తుకొచ్చేది tegalu. ఈ గ్రామంలో చాలా కుటుంబాలు ఈ tegalu బిజినెస్ పై ఆధారపడుతూ ఉంటారు. మనకి ఇంటర్ సీజన్లో రెడ్డి చెరువు అనే గ్రామం నుంచి ఎర్లీ మార్నింగ్ tegalu తీసుకొచ్చి మనకి తేతలు వెళ్ళే రోడ్డు పక్కన అయితే ఈ బిజినెస్ చేస్తూ ఉంటారండి. ప్రీవియస్లీ ఈ గ్రామం కోసం నేను ఫస్ట్ ఒక వీడియో అయితే తీశాను. ఇది వీడియో ఎండ్ స్క్రీన్లో అయితే మనకి ఆ వీడియో అయితే కనిపిస్తుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది.
హలో ఫ్రెండ్స్, ఈ రోజు నేను పశ్చిమ గోదావరి జిల్లాలోని రెడ్డి చెరువు అనే గ్రామం అయితే వెళ్ళబోతున్నానండి. మనకి ఆ గ్రామం వెళ్తుండగానే ఇక్కడ tegalu బిజినెస్ అనేది ఎక్కువగా జరుగుతుంది అనమాట. నేను ఈ రెడ్డి చెరువు అని ఎందుకు చెప్తున్నానంటే ఆల్మోస్ట్ అక్కడి నుంచి tegalu తీసుకొచ్చి ఇక్కడే కాల్చడం అయితే జరుగుతుంది అనమాట. జరుగుతూ ఉంటది. మనకి tegalu సీజన్ కదా, ఇప్పుడు ఇది కూడా ఎండింగ్ అయితే వచ్చేస్తుంది. మనకి ఒక్కొక్క చోట ఒక్కొక్కలా కాల్చడం అయితే జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఈ గడ్డితో అయితే కాలుస్తారు, కొన్ని సైడ్లు అయితే కట్టెలతో అయితే కాలుస్తారు అనమాట. సో వాటికి కూడా టేస్ట్ అయితే డిఫరెంట్ గా ఉంటుంది అనమాట. ఇదేంటంటే మనకి వెస్ట్ గోదావరి వచ్చేసరికి స్టార్టింగ్ లో అయితే అందరూ గడ్డితోటే కాల్చేవారు, ఇప్పుడు నేను కట్టెలతో అయితే కాలుస్తున్నారు అనమాట. అంటే ఒక్కో చోట ఒక్కోలా అయితే కాలుస్తారు. సో ఇక్కడైతే మనకి తేతలు ఎంటర్ అయిన కాడ నుంచి దారి పొడవునా కూడా ఏ బిజినెస్ జరుగుతూ ఉంటాయి. చూద్దాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక షాప్ దగ్గరికి అయితే రావడం జరిగింది. నేను రెడ్డి చెరువు వెళ్దాం అనుకుంటుంటే అక్కడి నుంచి అయితే ఇప్పుడైతే ఏమీ జరగదంట. అంటే ఎర్లీ మార్నింగ్ 5 కల్లా తేగలన్నీ తవ్వడం అయితే జరుగుతుందంట. సో అక్కడికి వెళ్ళినా యూజ్ ఉండదు, ఎందుకంటే ఆల్మోస్ట్ అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడే కాల్చడం జరుగుతుందంట. సో ప్రాసెస్ అంతా ఇక్కడే ఉంది కాబట్టి నేను రెడ్డి చెరువు అయితే వెళ్ళట్లేదు. ప్రీవియస్లో ఈ గ్రామం కోసం కూడా ఒక వీడియో తీసాను, అది మీకు వీడియో చివర ఎండ్ స్క్రీన్లో అయితే కనిపిస్తుంది, అది కూడా చూడండి.
50 రూపీస్కి వచ్చేసి 5 తేగలు అయితే వస్తాయంట. అంటే వీటిలో సన్నాలు లావులు ఉంటాయి కదా, అలా డిసైడ్ చేస్తారన్నమాట. ఇక్కడ కుండ ఉంది కదా, ఈ కుండలో వచ్చేసి 80 తేగలు అయితే పడతాయంట. వీళ్ళు రోజుకు వచ్చేసి మొత్తం 3 కుండలు అయితే కాలుస్తారంట. సో బిజినెస్ బాగుంటే ఇంకా పెంచుతారన్నమాట. ప్రజెంట్ అయితే ఈ షాప్ దగ్గర అయితే 3 కుండలు అయితే కాలుస్తాను అంటున్నారు. ఏంటంటే రెడ్డి చెరువు నుంచే వస్తాయి ఇవన్నీ?
రెడ్డి చెరువు ఒకే ఇదండి, ఒకే వార్డు అండి అంతా.
అవునండి. మొత్తం ఎన్ని కుటుంబాలు ఉంటాయండి వీటి మీద?
మొత్తం 12 అండి.
12 కుటుంబాలు. ఇక్కడ 12 షాపులు ఉంటాయండి ఈ దారి పొడవనే.
ఉంటాయండి.
మరి ఈ తేగల గట్ట తవ్వడం ఎప్పుడు తవ్వుతారండి?
తెల్లగట్లు వెళ్ళిపోతామండి, ఆ లైట్ వేసుకుని వెళ్ళిపోతామండి.
చీకట్లో?
ఆ చీకట్లో మామూలుగా తవ్వుకుంటామండి. పురుగు పుట్టున్నా గిట్ట వేస్తామండి ఆదరికి ఇదరికి.
అయ్యో అవునవును, చాలా కష్టం ఇది.
మరి తేళ్ళు ఉంటాయండి. అవునండి, కష్టమండి.
ఓకే, మీరు 3 కుండలు అంటే స్టార్టింగ్ మీరు అసలు ఈ షాప్కి రావడానికి కారణం ఏంటంటే ఈ వీధిలో అంటే ఈ దారి పొడవలో ఫస్ట్
ఏంటంటే సింగిల్ రోడ్డు ఉన్న కాడి నుంచి నాదే అండి హైలైట్. ఈ తర్వాత అందరూ వచ్చారండి నన్ను బట్టి, నన్ను బట్టి.
మీ తర్వాత మీ బిజినెస్ నేర్చుకున్నారు.
అదండి. ఒకే సింగిల్ రోడ్డు ఉండేదండి ఇది. అప్పటికి అసలు రోడ్డు లేదండి, అప్పటికి సింగిల్ రోడ్డు ఉండేది. అప్పుడు నేనే స్టార్టింగ్ అండి నా పిల్లలతోటి, మా ఆడపిల్లలతోటి అమ్మేవాడిని ఇక్కడ.
ఓకే, అంటే ఎన్ని సంవత్సరాల క్రితం?
ఎన్ని సంవత్సరాలు అంటే మరి అవన్నీ నాకు ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు.
ఎన్ని సంవత్సరాలు అంటే ఎన్ని సంవత్సరాలు అయింది? అది ఇంగ్లీష్ ఏం కాదు కదా. ఇది పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
అంటే మరి అవునండి, సరే సరే, దగ్గర దగ్గరగా 30 సంవత్సరాలు అవుతుంది.
30 సంవత్సరాలు అవుతుంది. 30 సంవత్సరాల నుంచి ఈయన ఇదే బిజినెస్ మాట. మరి ఈ బిజినెస్ అయిపోయిన తర్వాత ఏం చేస్తారండి?
మళ్ళీ టెంకలు పూజ చేసుకుంటామండి.
టెంకలో తర్వాత?
ఇంకా తర్వాత మళ్ళీ అవి పూజ చేసుకుని పాత్ర వేసుకుని అండి, మళ్ళీ జాయిగా మళ్ళీ వాటికి మందు గట్ట కొట్టుకుని ఉంటామండి.
ఓకే, సో ఇక్కడైతే మనం తేగలైతే కాలుస్తున్నాం. ఇవైతే కాల్చినప్పుడు చాలా కేర్ఫుల్ గా ఉండాలండి, ఎందుకంటే ఇవి మంట ఒక్కసారిగా పైకి వచ్చేస్తుంది అన్నమాట. అందుకని కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. కానీ ఇలా కాలుస్తున్నప్పుడు శీతాకాలం ఈ పొగ స్మెల్ భలే ఉంటుంది. మనకి అంటే గోదావరి జిల్లా వాళ్ళకి బాగా తెలుస్తుంది అన్నమాట స్మెల్ ఎలా ఉంటది అనేది. ఎందుకంటే చాలా మందికి తెలుసు, చిన్నప్పుడు ఇలా గడ్డితోటి మంట వేసుకుని చుట్టూరు కూర్చునేవారు అన్నమాట. సో అదే విధంగా ఇక్కడ అయితే తేగలు కాలుస్తుంటే అదే స్మెల్ అయితే అనిపిస్తుంది నాకైతే. సో ఇవన్నీ మనకి ఎలా అంటే ఒక గుర్తు కింద అలా ఉంటాయి. సో ఇదంటే సీజనల్ గా దొరికే ఫుడ్ కదా. సో సంవత్సరానికి ఒకసారి వస్తుంది తేగలు అనేవి. పీచు పదార్థం అయితే ఎక్కువగా ఉంటుంది, ఒక్కసారైనా తినాలి సంవత్సరానికి వచ్చి. ఆల్మోస్ట్ ఇప్పుడు ఎలాగ నాగుల చవితి వెళ్ళిపోయింది కాబట్టి చాలా మంది తింటారు. ఇప్పుడు కూడా బిజినెస్ కూడా బాగానే ఉంటుంది అన్నమాట ఇక్కడ నుంచి. సో ఈ దారి పొడవునా కూడా ఇదే. ఒకసారి అడిగి తెలుసుకుందాం అసలు ఎక్కడి నుంచి తీసుకొస్తారో, ఈ కాల్చడానికి టైం ఎంత పడుతుంది అనేసి. సో నాకు తెలిసి మాక్సిమం ఈ గడితో కాల్చడానికి అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం పడుతుందంట. సో తెలుసుకుందాం ఇంకాను.
అంటే ప్రజెంట్ మీరైతే తేగల బిజినెస్ మీద ఆధారపడుతున్నారు.
అవునండి.
మొత్తం ఈ 12 షాపులు కూడా ఈ తేగల బిజినెస్ చేస్తారండి ఎక్కువ?
ఆ 12 బిజినెస్ అంటే కొంత వాళ్ళకి కొంత ఓవర్ ఉందండి, మనకు ఓవర్ లేదండి. అదే అంతవరకు.
ఇంకా ఈ దారి పొడవునైతే ఇదే బిజినెస్. ఇప్పుడైతే చూద్దాం, మనకి ఎంట్రన్స్ లోనే షాప్ అయితే కనిపిస్తుంది.
ఏంటండి?
ఇక్కడైతే tegalu అయితే కట్ చేస్తున్నారు అనమాట. కట్ చేసి ఒక కుండలోకి అయితే సర్దుతారు. ఎన్ని పడతాయమ్మా tegalu?
పడతాయి 150.
150 అండి.
పట్టదండి, 100.
100.
అంత తెగలు లావులు కదండి, లావులు.
ఏమండి ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు బిజినెస్?
7 సంవత్సరాల నుంచి.
7-8 సంవత్సరాల నుంచా? ఎక్కడైనా రెడ్డి చెరువు నుంచి తీసుకొస్తారా?
రెడ్డి చెరువు, రెడ్డి చెరువు కదండి.
ఎంతండి?
ఈ కాకరపాము గోదావరి లంకలో పాత్ర కొన్నాం.
ఆహా, ఓకే. మీది ఏ ఊరండి?
ఆ పాత్ర మాది రెడ్డి చెరువు.
మీది రెడ్డి చెరువు. ఆల్మోస్ట్ ఈ లైన్ లైన్ రెడ్డి చెరువే కదండి?
మొత్తం రెడ్డి చెరువు, ఇంకెవరు లేరు.
రెడ్డి చెరువే. ఏమండి ఈ బిజినెస్ చేయడానికి కారణం ఏంటండి? ఆ ఊరు మొత్తం
మరి ఏం చేస్తామండి మరి అందరూ
వర్షాకాలం అందరూ మా అందరూ దగ్గర ఉండండి,
దగ్గర వాళ్ళే, అందరూ రిలేటివ్సే. ఓకే.
మా అల్లుడు అనగారండి నాకు.
వాళ్ళే చెప్పారు మాట అక్కడికి వెళ్ళమని. ఇదిగోండి ఎక్కడ చూసినా ఈ తేగలే మాట. ఇది రెడ్డి చెరువేనండి. చెప్పాను కదా, ఆల్మోస్ట్ అంతా ఇక్కడ రెడ్డి చెరువు వాళ్ళే. అక్కడి నుంచే వచ్చి ఇక్కడ బిజినెస్ చేస్తూ ఉంటారు అన్నమాట.
వేసుకోండి అన్నారు సార్. హైదరాబాద్లో వేసుకోమంటే నేను వేసుకున్నాను సార్. మా పక్క సార్ లక్ష్మీవారం చేయగలుగుతాను సార్. మీరు.
ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారమ్మా?
మేము ఒక 5 ఇయర్స్ నుంచి చేస్తాం.
5 ఇయర్స్ నుంచి ఇదే బిజినెస్ అండి?
ఇదే బిజినెస్.
ఏ ఊరండి మీది?
రెడ్డి చెరువు.
రెడ్డి చెరువు. ఆల్మోస్ట్ అందరూ రెడ్డి చెరువు నుంచి వస్తారు కదా?
అందరూ రెడ్డి చెరువు నుంచి వస్తారు.
రెడ్డి చెరువు నుంచే. రోజుకొచ్చి ఎన్ని ఇలా చేస్తారమ్మా? ఎన్ని ప్యాకెట్లు చేస్తారు?
ఇలా కష్టం, చాలా చేస్తాం.
కష్టం.
బాగా కష్టం ఈ కొట్టడం.
tegalu కష్టమండి, ఇది కష్టమా? ఇది కొట్టడం కష్టమా?
ఇది కొట్టడమే కష్టం, tegalu కష్టమే.
రోజుకొచ్చి ఎన్ని చేస్తారమ్మా ఇవి?
ఎన్ని అంటే ఒక 10 ప్యాకెట్స్, 20 ప్యాకెట్స్ అలా.
ప్యాకెట్కి వచ్చి ఎన్ని ఉంటాయండి?
ప్యాకెట్స్కి వచ్చి చెప్పలేము, 15 పట్టొచ్చు, 20 బర్రెలు పట్టొచ్చు.
ఇంకొక బిజినెస్ అయితే అక్కడ జరుగుతుందన్నమాట. ఇంకా దగ్గర దగ్గరగానే ఉంటాయి షాపులు. ఫస్ట్ అయితే మనం ఒక షాప్ చూసాం, ఇది వచ్చేసి నెక్స్ట్ అన్నమాట. ఇప్పుడైతే కాల్చడానికి అయితే కుండలు రెడీ చేస్తున్నారు. మాక్సిమం కుండలు ఎన్ని పడతాయండి?
ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవన్నీ tegalu తవ్వుతున్నారన్నమాట. ఇప్పుడు పర్టికులర్గా ఈ ప్లేస్కి రావడానికి కారణం ఏంటంటే చాలామందికి తెలియదు tegalu ఏ విధంగా తవ్వుతారనేది. నేను రెడ్డి చెరువు వెళ్ళినప్పుడు అది మిస్ అయ్యాను ఆ వీడియో. సో అందుకని నేను పర్టికులర్గా కానూరు వచ్చి ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఇవే మాట tegalu. ఇప్పుడు ఏ నెల వరకు కంటిన్యూ చేస్తారండి తేగలది?
సంక్రాంతి వెళ్ళిన 10 రోజుల దాకా ఉంటాయండి. 10 రోజులు, 20 రోజులు.
సంక్రాంతి. ఓకే.
జనవరి నెలాఖరు దాకా ఉంటాయండి.
జనవరి నెలాఖరు వరకు. మొత్తం ఈ 10,000 తేగలండి? ఓకే. తేగలను తవ్వే పద్ధతి ఇదే మాట. tegalu ఇలాగే తవ్వుతారు, చాలామందికి తెలియదు tegalu ఏ విధంగా తవ్వుతారు అనేది.
ఎన్ని అవుతాయి అసలు ఈ పాత్రలో? నేను అడుగు అడ్డం తీసి.
ఒకసారి.
ఇప్పుడు tegalu ఎన్ని tegalu ఉంటాయండి ఇక్కడ ఉన్నాయన్నీ ఇంచుమించు?
నేను తీనండి.
ఓ 10,000 ఉంటాయండి.
10,000 ఉంటాయి. ఓకే. ఇప్పుడు మీరు రోజుకి ఎన్ని తవ్వుతారండి ఇక్కడ? ఓకే.
ఇక అమ్మకాన్ని బట్టండి.
అమ్మకాన్ని బట్టి. మొత్తం 10,000 టెంకలు అని చెప్పాను కదా, ఇవి వచ్చేసి తవ్వి మొత్తం 2 నెలలు అయితే టైం పడుతుంది అన్నమాట.
3 నెలలు ఆడుతున్నాను వేసాక.
3 నెలలు టైం పడుతుంది. ఓకే. ఈ జనవరి లోపల తవ్వేయాలి.
తవ్వితే మన ఏతాన్ని బట్టి ఉంటుందండి.
ఓకే.
శివరాత్రి దాకా తావచ్చు లేతగా ఇస్తే.
ఓకే. ఆహా! ఓకే. మామూలు కట్టొచ్చి ఎంత ఉంటుందండి?
50 100 అండి.
బుర్రగుంజి అమ్ముతారు కదా, ఇప్పుడు tegalu తవ్వరు కదా, ఇవైతే పనిచేయమాట.
అది ఇలాంటిదండి. ఇలాంటిది
ఓకే.
ఇలాంటిది పని చేద్దాం తేగరాంది. ఇలా మొక్క సాగిపోద్ది, అది పని చేద్దాం మురుగుంచి. ఇంకా అది పని చేయదు.
ఓకే. ఓకే. ఇది ఉంది కదా, ఇది వచ్చేసి బుర్ర టెంకకి అయితే పనిచేస్తుందంట. తేగ వచ్చింది బుర్ర టెంకకి అయితే పనిచేయదు అంటున్నారు. సో చాలా మందికి తెలియదు ఆ విషయము. ఇప్పుడైతే తేగలు కాల్చడానికి అయితే రెడీ చేసుకున్నారు. ఆల్రెడీ కాల్ చేసినట్టు ఉన్నారు, కాల్ చేశారు.
కాల్చేయండి.
ఇవి మాట పొగలు వస్తున్నాయి. ఓకే.
ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.